పోసాని కృష్ణమురళిని హఠాత్తుగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా అరెస్ట్ చేయడం అనేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. మామూలుగా ఇలాంటి ఎన్నికల సందర్భంలో ఏదైనా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన వాళ్ళు, ఎన్నికలకు సంబంధించి ఏదైనా వైలేషన్స్ జరిగినప్పుడు అరెస్టులు చేయడం సహజంగా జరుగుతుంది. పార్టీల వ్యక్తిగత కక్షలు ఇలాంటి గతంలో జరిగిన వాటిని ఈ ఎన్నికల సమయంలో ప్రయోగించరు, ఎందుకంటే అవి ఎన్నికల మీద ఏదైనా బ్యాడ్ ఇంపాక్ట్ వస్తుందని చెప్పేసి ఆలోచనతో. కానీ ఇదే ఎన్నికలు జరుగుతున్న సందర్భంలోనే పోసాని కృష్ణని కృష్ణని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం అనేది తెలుగుదేశం కానీ కూటమి ప్రభుత్వం కానీ తమకు పాజిటివ్గా వస్తుందని చెప్పి ఆలోచన ఉందేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పోసాని కృష్ణమురళి ఈ కూటమి మీద తీవ్రమైన విమర్శలు చేశారు. ఆ విమర్శలు చాలా మంది తెలుగుదేశం కానీ తెలుగుదేశం పార్టీ అనుకూల వ్యక్తులు కానీ కార్యకర్తలు కానీ చాలా చాలా పెద్ద ఎత్తున బాధించినాయి. హఠాత్తుగా ప్రభుత్వం మారిపోగానే తనకు రాజకీయాలతో సంబంధం లేదు, ఏ పార్టీకి నేను అఫిలియేట్ కాదు, నేను రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటున్నాను అన్నట్టుగా ఒక ప్రకటన చేశారు. ఇది కేవలం భయపడి ప్రకటన చేసి తప్పించుకున్నాడు, అతను మనల్ని తిట్టేసి కూడా తప్పించుకున్నాడు అని చెప్పేసి ఆగ్రహం కార్యకర్తల్లో ఉంది కనుక ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళకు కూడా ఇతను చేసింది కరెక్ట్ కాదు, ఇతను అరెస్ట్ చేయకుండా వదిలేశారని చెప్పేసి బాధ ఉంది. ఆ బాధను తీర్చడానికి అరెస్ట్ చేస్తే వాళ్ళకి అది పాజిటివ్ అవుతుందని చెప్పి కూటమి భావించినట్టుగా అరెస్ట్ చేశారు అనిపి అనిపించ అనిపిస్తుంది. కానీ ఇలాంటి సందర్భంలో మాత్రం అరెస్టులు జరగవు, నెగిటివ్ ఇంపాక్ట్ వస్తాయని చెప్పేసి పరిశీలకులు అంటున్నారు. కానీ పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుందని చెప్పేసి కూటమి భావించి అతన్ని అరెస్ట్ చేసినట్లుగా అనిపిస్తుంది.